దైవజనులు మోజెస్ గారు, వారంటే నాకు చాలా గౌరవం. ఎందుకంటే మొట్టమొదటిగా చెప్పాలంటే అచ్చం మా నాన్నలాగే ఉండేవారు. నూటికి నూరు పాళ్ళు, కొంచెం కాదు, నూటికి నూరు పాళ్ళు అచ్చం మా నాన్నే, హండ్రెడ్ పర్సెంట్. మా నాన్న తొంభై రెండో సంవత్సరంలో చనిపోయారు. మూడేళ్ల తర్వాత పాస్టర్ గారి పరిచయం అవడం, అప్పటి నుంచి అచ్చం మా నాన్నే, రంగు కానీ ఆ బట్టతల కానీ ఎవ్రీథింగ్. కాకపోతే మా నాన్న కొంచెం మంచి బాడీ ఫిజిక్ బాగుండేది, అదొక గౌరవం. నేనంటే ఆయనకి ప్రేమ అనే చెప్పాలి. రెండు వేల ఒకటి నవంబర్ ముప్పై రేపల్లి దరిదాపుల్లో పెద్దలంక అనే చోట ప్రార్థనా మందిరం ప్రారంభోత్సవం. అది మోజెస్ గారి బ్రాంచ్. సాయంకాలం నాలుగు గంటలప్పుడు దైవజనులు ఏసన్న గారు మమ్మల్ని ముందుగా వెళ్ళమన్నారు. ఈ సౌండ్ సిస్టమ్, సంగీత బృందం అంతా కలిసి నాలుగు గంటలకి స్వరాజ్ మజ్దా వ్యాన్లో బయలుదేరి వెళ్ళిపోయాం. ఐదున్నర ఆ సందర్భంలో డ్రైవర్ని ప్రక్కన కూర్చోబెట్టి నేను తోలుతున్నాను వ్యాను. ఇక రెండు మూడు కిలోమీటర్ల దూరంలోనే పెద్దలంక చర్చి ఓపెనింగ్కి వెళ్ళిపోతాం. మా వెనక ఏసన్న గారు వస్తున్నారు. ఆ రోజు సాయంకాలం చిన్న వర్షం పడింది. వ్యాన్ కొంచెం స్పీడ్గా తోలుతున్నాను, స్లిప్ అయిపోయింది. ప్రక్కనే ఉన్న తాడి చెట్టుకెళ్ళి గుద్దేశాను. తొంభై కిలోమీటర్ల స్పీడ్లో వెళ్ళి గుద్దేశాను. గుద్దడం గుద్దడు నా మెడ వెనక్కి విరిగిపోయింది, నడుములు చచ్చబడిపోయినాయి, ఇక అద్దాలు పగిలిపోయినాయి, ఇక ఒళ్ళంతా రక్తం. వ్యాన్లో ఉన్న వాళ్ళందరూ పారిపోయారు దిగేసి. ముందుకు తగిలుంటే ఇక్కడుంది తాడి చెట్టు, ముందుకు తగిలుంటే బుర్ర బద్దలైపోయిండేది. వెనక్కి పడినందువల్ల మెడ విరిగిపోయింది. ఇక ఒళ్ళంతా రక్తసిక్తం, గాజు పెంకులు. నేను కేకలేస్తున్నాను, కళ్ళు కనిపించట్లేదు, రక్తం గడ్డలు గడ్డలు అతుక్కుపోయింది. రక్షించండి, రక్షించండి, రక్షించండి అని వ్యాన్లో ఉన్న పేర్లు అరుస్తుంటే వాళ్ళ స్వరాలు వినబడుతున్నాయి. ఎక్కడో దూరంగా ఉన్నట్టున్నారు. కింద నుంచి మంటలు వస్తున్నాయి. ఇంకొక ఐదు పది నిమిషాల్లో మీరు తగలబడిపోతారు, మేము వచ్చామంటే మేము తగలబడిపోతాం, అంచేత మేము రాము. ఈలోగా ఆ దారిని వెళుతూ ఉన్న వాళ్ళు ఎవరో అది చూశారు. వెళ్ళి పాస్టర్ గారితో చెప్పారు, ఏమండి మీ హోసన్న వ్యాన్ యాక్సిడెంట్ అయిపోయింది, అక్కడ చాలామంది చనిపోయినట్టున్నారని. వెంటనే మౌజెస్ పాస్టర్ గారు ఆ చర్చ్ ఓపెనింగ్కి సంబంధించినవన్నీ ఎక్కడొక్కడ వదిలిపెట్టేసి ఒక్కరే వచ్చేసారు.
మంటల కింద మంటలు. నాతో ఉన్న సేవకులు, అప్పటి వరకు నాతో ప్రయాణం చేసిన వాళ్ళందరూ క్రింద క్రిందకి వెళ్ళిపోయి ముచ్చట చూస్తున్నారు ఏం జరుగుద్దని. కానీ పాస్టర్ గారు మాత్రం మంటల్లోనే లోనకొచ్చేసి లోపల నుంచి నన్ను ఆ రేకులు ఇనుములన్నీ పట్టుకుంటే అందరినీ కేకేసి, అరటి తోటలో ఉన్న వాళ్ళందరినీ కేకేసి మొత్తం మీద బయటికి తీసి ఆ రక్తపు మడుగులో ఉన్న నన్ను అలాగే ఎత్తుకొని వేరే వ్యాన్లో ఒళ్ళో పడుకోబెట్టుకొని, నాకు బాగా తెలుసు, ఒళ్ళో పడుకోబెట్టుకుని గుంటూరు వెళ్ళిపోదాం. వాస్తవంగా ఏసన్న గారు వస్తున్నారు, కానీ అది ఎవరికప్ప చెప్పేశారో తెలియదు, కానీ నన్ను ఒళ్ళో పడుకోబెట్టుకుని రక్తపు మడుగులో వెళుతూ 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 స్తుతి చెల్లిస్తూ ఆయన అన్న మాటలు ఇప్పటికీ నాకు నా చెవుల్లో ప్రతిధ్వనిస్తూనే ఉంటాయి. యెహోవా, నా బిడ్డని కఠినంగా శిక్షిస్తే శిక్షించావు కానీ మరణానికి అప్పగించద్దయ్యా. శిక్షిస్తే శిక్షించావు కానీ మరణానికి అప్పగించొద్దు. అంటే ఆ రోజుల్లో దేవుడు నన్ను కఠినంగా శిక్షించడానికి కూడా కారణాలు లేకపోలేదు. పట్టని పగ్గాలు లేకుండా ఉన్నాను ఆ రోజుల్లో. సాక్షాత్తు ఏసన్న గారే చెప్పేవారు, నాకంటే మా అబ్బాయి బాగా చెప్తాడు వాక్యం, రెండు రోజులు వాడినే ఉంచేద్దాం, నేను ఒక్కరోజు వస్తాను. అట్లా పట్టని పగ్గాలు లేకుండా ఉన్నాను. దేవుడు కొట్టారు. ఆ టైంలో ఆయన చెప్పేమాట నాకు బాగా గుర్తుంది, కఠినంగా శిక్షిస్తే శిక్షించారు కానీ మరణానికి అప్పగించొద్దు అని ప్రార్థన చేస్తూనే ప్రార్థన చేస్తూనే నా నా ఒళ్ళంతా ఉన్న రక్తాన్ని ఆయన చొక్కాతో తుడుస్తూ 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 గుంటూరు తీసుకెళ్ళిపోయారు. ఏసన్న గారు అదే దారిలో వచ్చారు. బండి ఆపి చూస్తున్నారు. అక్కడున్న మనుషుల్ని అడిగారట, ఏమైంది ఇక్కడ అని. ఓనర్ గారి కొడుకటండి, ఓనర్ గారి కొడుకట, చాలా స్పీడ్ తోలేడు బండి, ఏమైంది అబ్బాయికి? సచ్చాడండి, సచ్చాడు. మేమే మా చేతులతో లాగి ఇంకొక వ్యాన్లో వేస్తే తీసుకెళ్ళిపోయారు గుంటూరుకి. దేవుని మహాకృప. ఇవాల్టికి కూడా నన్ను ఆ వ్యాన్లో నుంచి బయటికి లాగిన వాళ్ళు నమ్మనే నమ్మరు, ఆ వ్యక్తిని నేనే అంటే. దేవుని మహాకృప, నా దేవుని సంకల్పం ఇంకా నా ద్వారా ఆయన రాజ్యాన్ని వ్యాప్తి చెందించాలని ఆశపడిన దేవుడు ఇదిగో ఇవాళ సజీవ లెక్కలో నన్ను నిలిపాడు. దేవునికి మహిమ కలుగునుగాక.